గుంటూరు మిర్చి రైతులకు స్వాగతం. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ ధరలు తెలుసుకుందాం. గుంటూరు మిర్చి యార్డుకు సరుకు చాలా తక్కువగా వచ్చింది. వరుసగా సెలవులు ఉండడంతో పాటు తేజ వెరైటీ ధర కూడా పెద్దగా ఆశించిన మేర లేకపోవడం, అంటే మిగతా వెరైటీస్ ధరలన్నీ దూసుకుపోయినా తేజ వెరైటీ మ్యాక్సిమం ఇరవై రెండు వేల ఐదు వందలు, ఇరవై రెండు వేల ఏడు వందలు, ఇరవై మూడు వేల దాకా మాత్రమే నడుస్తూ ఉంది. మిగతా వెరైటీస్ అన్ని ధరలన్నీ పెరిగాయి, కానీ తేజ మిర్చి ధర మాత్రమే తక్కువగా ఉంది. రైతుల దగ్గర ఉన్న సరుకులో దాదాపుగా సగం ఇదే ఉంది, ఆగిపోయింది. ఇక ధరలు మనం పరిశీలించినట్లయితే ముందుగా two zero four three two zero four three superior qualities ఏం లేవు. డీలక్స్లు దొరికితే మాత్రం ముప్పై తొమ్మిది వేలు, ముప్పై తొమ్మిది వేల ఐదు వందల దాకా ఉంది. మీడియాలు మీడియాలు బెస్ట్లు అన్నీ ముప్పై ఐదు వేల దాకా నడుస్తూ ఉంది. మార్కెట్లో సరుకు అంతా ముప్పై నాలుగు వేలు, ముప్పై ఐదు వేలు ఈ వెరైటీ సరుకు ఎక్కువగా ఉంది. ఎక్కడన్నా మంచి క్వాలిటీ సుపీరియర్ దొరికితే మాత్రం నలభై వేలు దాకా రేట్ ఇవ్వడానికి వ్యాపారస్తులు సిద్ధంగా ఉన్నారు. ఇక త్రీ ఫోర్ వన్ డీడీ ఇవి కూడా చురుగ్గా కొనుగోలు చేస్తున్నారు. పద్దెనిమిది వేల నుంచి ఇరవై తొమ్మిది వేలు, ఇరవై తొమ్మిది వేల ఐదు వందల దాకా బేరాలు జరుగుతూ ఉన్నాయి ఈ రెండు వెరైటీస్. ఇక టూ సెవెంటీ త్రీ కూడా మంచి ధర వచ్చిందని చెప్పవచ్చు. పద్దెనిమిది వేల నుంచి మంచి క్వాలిటీ కనుక ఉంటే ఇరవై ఏడు వేల దాకా కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇక రోమి, రోమి ట్వంటీ సిక్స్ ఇవన్నీ కూడా పదిహేను వేల నుంచి ఇరవై ఒకటి, ఇరవై రెండు వేల దాకా ధర పడతా ఉంది. నెంబర్ ఫైవ్ కూడా చురుగ్గా కొనుగోలు చేస్తున్నారు. పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఐదు వేల దాకా కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇక ఆర్మూరు బంగారం ఈ వెరైటీస్ కూడా పదిహేడు వేల నుంచి ఇరవై నాలుగు వేలు, ఇరవై ఐదు వేల దాకా ధరలు పడతా ఉన్నాయి. ఇక బ్యాడ్గి మనం పరిశీలించినట్లయితే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి ఇరవై వేల నుంచి ఇరవై ఏడు వేలు, ఇరవై ఎనిమిది వేలు దాకా కొనుగోలు చేస్తున్నారు. ఇక సింజెంటా బ్యాడ్గి అయితే పద్దెనిమిది వేల నుంచి ఇరవై తొమ్మిది వేల దాకా మార్కెట్ నడుస్తూ ఉంది. ఇక తాలుదారులు మనం పరిశీలించినట్లయితే ఎనిమిది వేల నుంచి లాల్ కట్టుంటే కనుక పద్నాలుగు వేలు, పదిహేను వేల దాకా కొనుగోలు చేస్తున్నారు. చాలామంది రైతులు కామెంట్ చేస్తున్నారు, తేజాకి ధర వస్తుందా రాదా, అమ్ముకోవాలని. మిర్చి వెరైటీస్లో ఒక్క తేజ మినహా మిగతా ధరలన్నీ దూసుకుపోయాయి. తేజ వెరైటీ ఎక్కువగా చైనా వాళ్ళు కొనుగోలు చేస్తూ ఉన్నారు. చైనాలో పరిస్థితులు అంత బాగాలేదు, ఎక్స్పోర్ట్స్ కూడా లేవు. అది తేజ వెరైటీ పెద్దగా కారానికి కూడా వినియోగించడం తక్కువ కాబట్టి చైనా ఎక్స్పోర్ట్స్ స్టార్ట్ కావడం ఒకటి. తర్వాత ఈ సంవత్సరం వేసిన పంట తామర పురుగు వస్తుందా లేదా అనేది క్లారిటీ రావాల్సి ఉంది. అది నవంబర్ పదిహేను ఇరవై తారీఖు వరకు ఆగితే పంట మీద కొంచెం క్లారిటీ వస్తుంది. ఆ తర్వాత మాత్రమే మనం చెప్పగలం. ప్రస్తుతానికైతే అప్పటి వరకు ప్రస్తుత ఈ ధరలు మాత్రమే కొనసాగే అవకాశం ఉంది. రైతు సోదరులు మీరు సరుకు అమ్మితే ఎక్కడ అమ్మారు, ఏ వెరైటీ అమ్మారు, ఏ మార్కెట్లో అమ్మారు, ఎంత ధరకు అమ్మారు అనే వివరాలను కామెంట్ చేయడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రాంతంలో మిర్చి పంట ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి.